నమస్కారం. ఈరోజు మనం భూ యాజమాన్య హక్కు అనగా ల్యాండ్ టైటిలింగ్ గురించి మాట్లాడుకుందాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో భూమి యాజమాన్య హక్కు వ్యక్తులకు ఉంటుంది. ఈ హక్కు తల్లిదండ్రుల నుంచి పిల్లలకు వారసత్వంగా అందుతుంది. ప్రభుత్వ నమోదు శాఖ భూమి హక్కులను నమోదు చేసి చట్టబద్ధత కల్పిస్తుంది. వ్యక్తులకు హక్కు గల భూమికి గుర్తింపు పత్రాలు అనగా యాజమాన్య హక్కు పుస్తకం, పట్టాదారు పాసు పుస్తకం ప్రభుత్వం నుండి పొందవచ్చు. భూమి వివరాలు అనగా సర్వే సంఖ్యలు, హద్దులు చూపే పటాల నిర్వహణ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జరుగుతాయి. ప్రస్తుతం ఉన్న వ్యవస్థలో భూమి హక్కులకు సంబంధించి రాష్ట్రంలో గ్రామ స్థాయిలో 1B, assignment, ఈనాం వంటి రిజిస్టర్లు కలెక్టర్ కార్యాలయంలో కొన్ని, సర్వే కార్యాలయంలో కొన్ని, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొన్ని, పంచాయతీ మున్సిపాలిటీ కార్యాలయంలో కొన్ని, ఇలా 30కి పైగా రిజిస్టార్లు ఉన్నాయి. అయితే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం land titling act 2023ని అక్టోబర్ 31న అమలులోకి వచ్చినట్లు జీవో నంబర్ 512ను జారీ చేసింది. దాని ప్రకారం రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో రెవెన్యూ రికార్డులను సవరించనున్నారు. ఇందుకోసం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారి నేతృత్వంలో ల్యాండ్ అథారిటీని ఏర్పాటు చేస్తారు. ఈ అధికారి మండల స్థాయిలో ల్యాండ్ టైటిలింగ్ అధికారులను నియమిస్తారు. ఇకపై భూమి హక్కులను రిజిస్టర్ చేసే అధికారం కేవలం ల్యాండ్ టైటిలింగ్ అధికారులకు మాత్రమే ఉంటుంది అని ప్రభుత్వం తెలిపింది. ఈ అధికారి దశల వారీగా భూమి యజమానులను శాశ్వత యజమానులుగా గుర్తించి వారి పేర్లను టైటిల్ రిజిస్టార్లో నమోదు చేస్తారు. వివాదాలు ఉండే భూములను వివాదాల రిజిస్టార్లో నమోదు చేస్తారు. ఈ చట్టం ప్రకారం భూమి యజమాని ఒక్కసారి నిర్ధారణ అయితే అదే ఫైనల్. టైటిల్ రిజిస్టార్లో ఒక్కసారి పేరు నమోదు అయినాక ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే 90 రోజులలో ఛాలెంజ్ చేయాలి. లేదంటే టైటిల్ రిజిస్టార్లో ఉన్న పేరే ఖరారు అవుతుంది. తరువాత కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉండదు. టైటిల్ నిర్ధారించే క్రమంలో అభ్యంతరాలు ఏర్పడితే ట్రిబ్యునల్ వ్యవస్థ ఏర్పడుతుంది. జిల్లా స్థాయిలో ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో ఒక ట్రిబ్యునల్ ఉంటుంది. రాష్ట్ర స్థాయి ట్రిబ్యునల్ తీర్పు మీద అభ్యంతరం ఉంటే హైకోర్టుకు వెళ్లే అవకాశం ఉంటుంది. అంతేగాని కింది స్థాయిలో ఏ రెవెన్యూ అధికారికి గాని సివిల్ కోర్టుకు గాని అధికారం ఉండదు. ఒకసారి టైటిల్ రిజిస్టార్లో పేరు వచ్చిన తరువాత ఏదైనా నష్టం జరిగిందని నిరూపిస్తే బీమా ఇవ్వాలని land titling act 2023లో పేర్కొన్నారు.